రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేపట్టిన చేష్టలు కానివ్వండి, మాటలు కానీ చూస్తే తెలంగాణ సమాజం సిగ్గుతోటి తలదించుకునే విధంగా ఉంది. ఇవాళ ఒక పథకం ప్రకారం తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను తగ్గియాలని, తెలంగాణకు వచ్చే పెట్టుబడులు కూడా తగ్గించి ఈ ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఒక మంచి పేరు రావద్దనే ప్రయత్నం జరిగే కుట్రగా ఈరోజు అనిపిస్తుంది. భారత రాజ్యాంగంలో పత్రికా స్వేచ్ఛకి ఇచ్చిన విలువను కూడా కించపరిచే విధంగా పత్రికల మీద, అంటే పత్రికలు నిజాలు చెప్పినప్పుడు దాన్ని జీర్ణించుకోలేని బీఆర్ఎస్ నాయకులు వాటి మీద దాడులు చేసి దానిని ఇంకా సిగ్గు లేకుండా సమర్థించే విధంగా మాట్లాడే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారు కానీ మాట్లాడే సందర్భంలో ఇంకా కనుక మీరు మాట్లాడినా, మాకు వ్యతిరేకంగా వార్తలు రాసినా మీ మీద దాడులు ఉంటాయని చెప్పి హెచ్చరించే రీతిలో, అంటే బీహార్ లాంటి రౌడీయిజాన్ని తెలంగాణ ఇంప్లిమెంట్ చేయటానికి, అంటే వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ దారిలో తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆనాడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరు వారికి వ్యతిరేకంగా మాట్లాడితే సోషల్ మీడియాలో కానీ, ప్రతిపక్ష నాయకులు కానీ, కుల సంఘాలు కానీ, మేధావులు కానీ ఎవరైనా మాట్లాడితే అక్రమంగా కేసులు బనాయించి జైళ్ళల్లో పెట్టే పరిస్థితిని కూడా మనం చూసినాం. నిన్నటికి నిన్న ఏబిఎన్ మీద కూడా దాడి చేసే ప్రయత్నం కూడా నిన్న ఈరోజు చేస్తున్నట్టు కూడా మనం పత్రికలలో చూస్తున్నాం. అయ్యా, మేము ఈరోజు అడుగుతున్నాం, మీకు మంచిగా మాట్లాడితే మీ మీ మీకు వంత పాడితేనేమో దండలేస్తారు, మీకు వ్యతిరేకంగా మాడితే మాత్రం దాడులు చేసే పరిస్థితి అని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. అంటే ఈరోజు పత్రికలకు పత్రికా స్వేచ్ఛ ఉంది. పత్రికలలో మీ వార్తలు తప్పుగా ఉన్నప్పుడు తప్పుగా రాస్తారు, మంచిగా ఉన్నప్పుడు మంచిగా రాస్తారు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అన్ని ఛానళ్ళు ఇంచుమించు అన్ని ఛానళ్ళు కూడా తెలంగాణ ఉద్యమానికి మద్దతు తెలియజేసి బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితులలో మనం చూసినాం. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు మా ప్రోగ్రాంలు ఆనాడు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షునిగా ఉంటే కనీసం ఐదు నిమిషాలు కూడా రిలే వచ్చే పరిస్థితి లేదు. ప్రతి ఒక్క ఛానల్కు ఒక ఆఫీసర్ను పెట్టి మానిటరింగ్ చేసి ఎక్కడ కూడా ప్రతిపక్షాల వార్తలు రాకుండా చేసిన చరిత్ర కూడా మీకే ఉందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈరోజు కేటీఆర్ రంకెలేస్తున్నాడు. నిన్న పేపర్లో చూస్తే చాలా విచిత్రంగా మాట్లాడుతున్నాడు. మేము అటనే దాడులు చేస్తాం, మాకు వ్యతిరేకంగా మాట్లాడితే ఊకునేదే లేదని చెప్పి మాట్లాడే పరిస్థితి. మీడియా మీద మీరు కనుక చర్యలు చేపట్టి మీడియా మీద దాడులు చేస్తే దాడులు జరిగిన గంట లోపలల్లా మీ టీ న్యూస్ మీద దాడి మా కార్యకర్తలు చేస్తారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి, పిచ్చి పిచ్చి చేతలు చేసి, పిచ్చి పిచ్చిగా మీడియా మీద దాడులు చేస్తా అంటే తోలు ఒలుస్తాం బిడ్డ నీ సంగతి కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు కేటీఆర్ గారికి దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు మా నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకునికి సవాల్ చేయటం జరిగింది. ఎంత విచిత్రం అంటే మరి కేటీఆర్కు తలకాయ ఉందా బుద్ధి ఉందా కూడా అర్థం కాదు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఎవరితోటి చర్చకు పోతాడా? ఈ బ్రోకర్ వేషాలు వేసే కేటీఆర్ తోట, వీడు డ్రగ్ ఎడిక్టు, గతంలో సినిమా హీరోయిన్లతో తిరిగిన వ్యక్తి, వీనికి లేని అలవాట్లు లేవు. వీనితోటి రేవంత్ రెడ్డి గారు చర్చకు పోవాలన్నా ఈరోజు మేము అడుగుతున్నాం. ఏదన్నా తెలివి బీఆర్ఎస్ నాయకులకు ఉంటే ఇలా కేసీఆర్ చర్చకు రావాలి. ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎక్కడన్నా చర్చ పెట్టేది? ప్రెస్ క్లబ్లో పెడతారా? దమ్ముంటే అసెంబ్లీకి రండి, చర్చ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతిపక్ష నాయకునితోటి ఒక ఉత్తరం ఇవ్వండి, అసెంబ్లీ మేము పెడతాం, పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రెండు రోజులు కాదు వారం రోజులు చర్చిద్దాం. మేము చేసిన కార్యక్రమాలు బనకచర్ల మీద ఎవరు ఆంధ్రాకు దాసోహం అయింది కూడా దాంట్లో డీటెయిల్గా మాట్లాడదాం.